నెక్స్ట్ దేవయామిని తేజస్విని ఇద్దరు మిగిలి ఉన్నారు. ఎవరు ముందు, దేవయామిని తేజస్విని? తేజస్విని వింటున్నారా?
తెలుసు గురువు గారు, వింటున్నాను.
అబ్బబ్బబ్బా, ఇంతసేపు విన్నారా? పూర్తిగా విన్నారా?
మిడిల్లో కాల్ వచ్చింది గురువు గారు.
ఆహా, కాబట్టి మీకు మళ్ళీ చెప్పాలి ఇప్పుడు. కమాన్. శ్రీ భగవాన్ ఉవాచ.
శ్రీ భగవానువాచ.
పోయిన వారం శ్లోకంలో ఏం నేర్చుకున్నారో గుర్తుంటే చెప్పండి. పోయిన వారం శ్లోకం గుర్తుందా తేజస్విని?
లేదు గురుగారు.
చూడమ్మా, పోయిన వారం చెప్పింది తేజస్విని మేలుకున్నప్పుడు మాత్రమే తేజస్వినికి తేజస్విని కనిపిస్తుంది.
ఉమ్,
తేజస్విని నిద్రపోయినప్పుడు తేజస్వినికి తేజస్విని కనపడదు.
ఉమ్,
ఇది పోయిన వారం చెప్పింది.
ఉమ్,
ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే ఇదే అన్ని ప్రాణులకి ఇదే వర్తిస్తుంది అనే మాట ఇప్పుడు చెప్తారు.
ఉమ్.
ఓకే, కమాన్. భూతగ్రామః స ఏవాయం
భూతగ్రామః స ఏవాయం
భూత్వా భూత్వా ప్రలీయతే
భూత్వా భూత్వా ప్రలీయతే
రాత్ర్యాగమే
రాత్ర్యాగమే
అవశః పార్థ
అవసః పార్థ
ప్రభవత్యహరాగమే.
ప్రభవత్యహరాగమే.
ఒకసారి అర్థం చూద్దామా తేజస్విని?
ఓకే గురుగారు.
పార్థ అంటే ఓ తేజస్విని విను అని అర్థం.
ఉమ్,
భూతగ్రామ సయేవాయం అంతవరకు తెలుసుకుందాం.
ఉమ్,
ఇప్పుడు ఒక ఇల్లు ఉంటే దాన్ని గ్రామము అనరు.
ఉమ్,
గ్రామం అని చెప్పాలంటే ఒకటి కంటే ఎక్కువ ఉండే ఎన్ని ఇండ్లు ఉన్నప్పటికీ గ్రామము, నగరము, తాలూకా, పట్టణము, ప్రపంచం ఇలా చెప్తారు కదా.
ఉమ్,
ఇలా భూత గ్రామము అంటే పంచభూతాలతో ఏర్పాటైనట్టు తెలియబడుతున్నటువంటి ఈ విశ్వము, ప్రపంచము, జగత్తు మొత్తం అని అర్థం.
ఉమ్,
ఏవాయం భూతగ్రామ అంటే పోయిన వారం చెప్పుకున్నటువంటి ప్రాణులన్నీ నశించి పుడుతున్నాయని చెప్పి చెప్పారు కదా పోయిన వారం. ఈ సర్వ అన్ని ప్రాణులు అని అర్థం.
ఉమ్,
అన్ని ప్రాణులు కూడా సయేవాయం భూతగ్రామ అంటే ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఉత్పత్తి, స్థితి, నాశనము కలిగినటువంటి అన్ని ప్రాణులు కూడా ఆ ఏం చెప్తున్నారు? భూత్వా భూత్వా భూత్వ అంటే మళ్ళీ, భూత్వ అంటే మళ్ళీ. ఒకసారి కుండ తయారైతే పగులుతుంది, మళ్ళీ తయారైన కుండ పగలదా?
పగులుతుంది.
అదే విధంగా పుట్టిన దానికి నాశనము తప్పదు, నశించిన దానికి పుట్టుక తప్పదు. అట్లా భూత్వ భూత్వ అంటే మళ్ళీ మళ్ళీ నశిస్తానే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ నశించిన ప్రతి వస్తువు మళ్ళీ రూపం దాలుస్తానే ఉంటుంది. అట్లా అనమాట. మళ్ళీ ప్రలీయతే అంటే, ప్రలీయతే అంటే కలిసిపోవడం. ప్రలీయతే అనే మాట ఎందుకు వాడారంటే ఈ సృష్టి మొత్తం ఒకేసారి లయమయ్యే పరిస్థితి పరిస్థితిని ప్రలీయతే అంటారు. తిరుగుతూ తిరుగుతూ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ నీళ్ళలో కలిసిపోతుంది. అంటే మొత్తం భూమి నీళ్ళలో కలిసిపోవడం ప్రలీయతే. ఒక్క ప్రాణి, అర్థమవుతుందా? ఒకే ప్రాణి తావు పుట్టుకలు లీయతే. ఆ ప్రా ఉంది అంటే మొత్తం భూమి నీటికి, మళ్ళా భూమి లేదు ఇంకా నీళ్లు అగ్నికి, అగ్ని గాలికి, గాలి ఆకాశానికి లయమైపోయి శూన్య స్థితి ఏర్పడుతుంది ప్రలీయతే. ఎప్పుడు? రాత్రి ఆగమే, రాత్రి సమయం వచ్చినప్పుడు ఎలాగైతే ప్రాణులన్నీ నిద్రలో ఉండేటప్పుడు నిద్రపోతున్న ప్రతి ప్రాణి కూడా తను ఎలా నిద్రపోతున్నాడో తనకు తెలియనట్లుగా, అవశః అంటే మన ప్రమేయం లేదు. నిద్రపోయినప్పుడు నీ ప్రమేయం ఉండదు అక్కడ. నిద్రలో శ్వాస జరుగుతా ఉండేది లేనిది నీకు తెలుస్తుందే. అదే విధంగా ప్రపంచమంతా లీనమైనప్పుడు ప్రపంచానికి తెలియదు. అట్లా రాత్రి అవశః అంటే తన ఏ మాత్రం స్వతంత్రత లేకుండా తనకు తానుగా అప్రయత్నంగా ప్రకృతి వశంగా కంపల్సరీ అది దాంట్లో లీనమయ్యే తీరుతుంది. మళ్ళీ ఏమవుతుంది? అహరాగమే ప్రవతి. తెల్లారినప్పుడు ఆటోమేటిక్ గా పువ్వు వికసించకుండా మనం ఆపగలమా?
లేదు గురుగారు.
అదే విధంగా ఒక మొక్క ఎలాగైతే సహజంగా పరిమళించి పువ్వు సువాసనని వాసన నా ముక్కుకి అందకుండా ఎవరు ఆపగలరు?
ఎవరు ఆపలేరు.
ఆ విధంగా ప్రాణులన్నీ కూడా సమయం వచ్చినప్పుడు శూన్యమవుతుంటాయి. మళ్ళీ సమయం వచ్చినప్పుడు అన్ని సర్వ ప్రాణులు కూడా మళ్ళీ ప్రకటితమవుతుంటాయి. దీన్ని ఎవ్వరూ ఆపలేరు, ఆపేవాడు లేడు. అది ప్రకృతి సహజ లక్షణము అని తేజస్విని వల్ల పూజారి వెంకటేశం తెలుసుకుంటా ఉన్నాడు.
రైట్, ఒకసారి శ్లోకం మళ్ళీ చదవండి.
భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే అవసః పార్థ ప్రభవత్య ప్రభవత్య అహరాగమే.
ప్రభవత్యహరాగమే.
ప్రభవత్యహరాగమే.
వెరీ గుడ్. విడివిడిగా చెప్పాలంటే ప్రభవతి అహరాగమే అని చెప్పొచ్చు. Very good. Right Tejaswini, thank you. ఇంకా మీరు మ్యూట్ అవ్వండి. ఇంకా లాస్ట్ వన్ గౌ మన ఏమే బెంగళూరు ఆమె వచ్చారా? Satyapurna? No. Okay, come on.